రక్తహీనతతో బాధపడుతున్నారా? అయితే ఇలా బీట్రూట్తో కర్రీ చేసుకొని తినండి. వీక్లీ వన్స్ అయినా బీట్రూట్ను ఏదో ఒక రకంగా తీసుకుంటే పిల్లలకి, పెద్దవాళ్ళకి చాలా మంచిది. ఈ బీట్రూట్ కర్రీ చపాతీకి చాలా మంచి కాంబినేషన్ మరియు అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను వేసుకొని మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. మంచిగా కలిసిన తర్వాత 10 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో ఉడికించండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి కూర ఉడికిందో లేదో చూసుకోవాలి. ఈ బీట్రూట్ ముక్కలు సగం ఉడికిన తర్వాత కారం, ఉప్పు వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. 10 మినిట్స్ సిమ్లో పెట్టి మరలా ఉడికించండి. 10 మినిట్స్ తర్వాత బీట్రూట్ ముక్కలు పూర్తిగా ఉడికిన తర్వాత అందులోకి కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేయడం వలన ఈ కూరకి మంచి టేస్ట్ వస్తుంది. 5 మినిట్స్ మూత పెట్టి మంటని సిమ్లో పెట్టండి. 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేయండి. ఎంతో simple and tasty beetroot curry ready అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. Lucky vlogs Hyderabad. మళ్ళీ మీకు యూజ్ఫుల్ అయ్యే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.